నూరుగురు కొడుకులు నిహతులు కాగా గుడ్డిరాజు ధృతరాష్ట్రుడు పాండవుల పంచన తలదాచుకున్నాడు. భీముడు సూటిపోటి మాటలను భరిస్తూ శేషజీవితం గడుపుతున్నాడు. గాంధారి కూడా అలాగే గడుపుతుంది. ధర్మరాజు మాత్రం ఈ ఇద్దరికీ శ్రద్ధగా సేవలు చేస్తున్నాడు. విదురుడు కూడా అన్నగారు ధృతరాష్ట్రుడితోనే ఉంటున్నాడు. భీముడు మాత్రం అందరి సమక్షంలో ధృతరాష్ట్రుడికి వినిపించేటట్టు కసిగా వాగ్బాణాలు వదులుతూనే ఉన్నాడు. ఈ గుడ్డిరాజుగారి కొడుకుల్ని అందరినీ నేనే చావగొట్టి చెవులు మూశాను. దుశ్శాసనుడి గుండెలు చీల్చి వేడివేడి నెత్తురు కడుపారా సేవించాను. భలే రుచిగా ఉందిలే. ఇప్పుడు ఈ పుట్టుగుడ్డి నేను దయదలిచి ఇంత పిండం పడేస్తే సిగ్గు లేకుండా మెక్కుతున్నాడు. కాకిలాగా కుక్కలాగా బతుకుతున్నాడు. ఎందుకొచ్చిన జీవితం? ఇలా భీముడు కుళ్ళబొడుస్తుంటే మరోవైపు ధర్మరాజు వాడు మూర్ఖుడు, వాడి మాటలు పట్టించుకోవద్దని ఓదారుస్తున్నాడు. పద్దెనిమిది సంవత్సరాలు గడిచాయి. ధృతరాష్ట్రుడు విసిగిపోయాడు. అడవులకు పోతాను, వానప్రస్థానం స్వీకరిస్తాను, పంపించమని ధర్మజుడిని అడిగాడు. కొడుకులకు తర్పణాలు వదిలిపెట్టి తపస్సు చేసుకుంటాను అన్నాడు. ధర్మరాజు విదురుడితో ఆలోచించాడు. అతడి సలహా మేరకు ధృతరాష్ట్రుడికి పుష్కలంగా ధనం ఇచ్చి పంపించాలనుకున్నాడు. సోదరులను పిలిచి సంప్రదించాడు. భీముడు అడ్డం తిరిగాడు. దుర్యోధనుడు తండ్రికి ఈ గుడ్డివానికి ఇంకా ఇప్పుడు ధనం ఇస్తావా? ఇంతకన్నా మూర్ఖత్వం ఉందా? అసలు నీ మంత్రాంగం ఇలాంటి అంతా ఇలాంటిదే. ద్రౌపదితో సహా అందరం అడవుల పాలయ్యాం. మహావీరులమై ఉండి విరాటరాజు కొలువులో తలదాచుకున్నాం. దాస దాసీ జనంగా బతుకులు గడిపాం. నువ్వు జూదం ఆడబట్టే ఇన్ని అనర్థాలు దాపురించాయి. లేకపోతే నేను గరిటె తిప్పుకుంటూ వంటవాణ్ణి అయ్యేవాణ్ణా? అర్జునులు చేతులు తిప్పుకుంటూ ఆడవాళ్లకు భరతనాట్యం నేర్పుతూ బృహన్నల అయ్యేవాడా? గాండీవం ధరించిన చేతులు గాజులు తొడుక్కున్నాయి. మనిషికి ఇంతకన్నా అవమానము దుఃఖము ఉంటుందా? కాగల కార్యము గంధర్వులే తీర్చారన్నట్టు అలనాడు గంధర్వుడు దుర్యోధనుని బంధిస్తే నీ మూర్ఖత్వం మండిపోను నాతోనే విడిపింపజేశావు. ఇప్పుడు అలాంటి దుర్యోధనుడి హితం కోరి వాడి తండ్రికి ధనం ఇస్తానంటున్నావు. నేను ససేమిరా ఒప్పుకోను, ఇవ్వడానికి వీల్లేదు అని భీముడు తెగేసి చెప్పాడు. సుడిగాలిలా నిర్గమించాడు. మిగిలిన ముగ్గురితో కలిసి ధర్మజుడు ధృతరాష్ట్రుడికి పుష్కలంగా ధనం ఇచ్చాడు. దానితో ధృతరాష్ట్రుడు దానధర్మాలు నిర్వహించాడు. పుత్రులకు తర్పణాలు ఇచ్చాడు. సంజయుడికి తెలి తెలియజేసి గాంధారితో కలిసి వానప్రస్థానికి బయలుదేరాడు. విదురుడు నేను వస్తానని వెంట నడిచాడు. కుంతీదేవి బయలుదేరింది. కొడుకులు కోడళ్ళు ఎంత బతిమిలాడినా వినలేదు. తెగదెంపులు చేసుకుని బయలుదేరింది. ధర్మజాదులు గంగాతీరం వరకు సాగనంపి తిరిగి వచ్చారు. గాంధారి, ధృతరాష్ట్ర, కుంతి, విదురులు నలుగురు జాహ్నవీ తీరంలోని శాతాయూపాశ్రమంలో చేరుకున్నారు. రేలుగడ్డితో కుటీరం నిర్మించుకున్నారు. ఏకాగ్రచిత్తులై తపస్సు చేసుకుంటున్నారు. ఆరేళ్లు ఇట్టే గడిచాయి. యుధిష్ఠిరుడికి గాలి మళ్ళింది. తల్లిని పెద్ద తండ్రిని ఒకసారి చూసి రావాలనిపించింది.
ఆ రాత్రి ధృతరాష్ట్ర యుధిష్ఠిరునికి ఒక కల వచ్చింది. అందులో తల్లి కనిపించింది. సన్నగా చిక్కిపోయి బలహీనంగా ఉంది. అంతలో మెలకువ వచ్చింది. తమ్ముళ్ళని పిలిచి మీరు సమ్మతించి నాతో వచ్చేటట్టయితే అందరం కలిసి వెళ్ళి చూసి వద్దాము అన్నాడు. అందరూ అంగీకరించారు. సుభద్ర, ద్రౌపది, ఉత్తర ఇంకా పౌరులు బయలుదేరారు. శాతూప్రాశ్రమంకు చేరుకున్నారు. అక్కడ కుంతి, గాంధారి, ధృతరాష్ట్రుడు మాత్రమే కనిపించారు. ఎంత పరికించి చూసినా విదురుడు కనపడలేదు. ధర్మజుడు కంగారు పడ్డాడు. పెద్ద తండ్రిని అడిగాడు. విరక్త నిరీహుడై నిరాహారుడై ఎప్పుడో ఏకాంతంలో తపస్సు చేసుకుంటున్నాడని ధృతరాష్ట్రుడు ముక్తసరిగా చెప్పాడు. మర్నాడు గంగాతీరంలో మరొక చోట విదురుడు కనిపించాడు. పాలిపోయి ఉన్నాడు. ఒట్టి ఎముకల గూడు. గట్టిగా గాలి వేస్తే ఎగిరిపోయేటట్టు ఉన్నాడు. దగ్గరికి వెళ్ళి వందే అహం త్వం యుధిష్ఠిరః అన్నాడు. విదురుడిలో కదలిక లేదు. ధ్యానంలో కూర్చున్నవాడు కూర్చున్నట్టే ఉన్నాడు. ధర్మజుడు కళ్ళార్పకుండా విదురుడి ముఖంలో చూస్తున్నాడు. హఠాత్తుగా అద్భుత ఆవాహమైన ఒక తేజస్సు విదురుడి ముఖం నుండి చర్రున వచ్చి ధర్మజుడిలోకి ప్రవేశించింది. యమధర్మరాజాంశాలే ఇద్దరు. విదురు తేజస్సు ధర్మజుడిలో లీనమైంది. వెంటనే విదురుడి శరీరం నేలకు ఒరిగిపోయింది. విదురుడు మరింక లేడు. ధర్మజుడు భోరుమన్నాడు. కాసేపటికి తోరు తేరుకున్నాడు. సోదరులను పిలిచాడు. అగ్ని సంస్కారం జరపడానికి ప్రయత్నాలు చేయబోయాడు. అప్పుడు ఒక అశరీరవాణి వినిపించింది. ఇతడు విరక్తుడు. సన్యాసికి అగ్ని సంస్కారం జరపకూడదు. అలా వదిలిపోండి అంది. అందరూ గంగలో మునిగి శాతపయోపానికి వచ్చారు తిరిగి వచ్చారు. ధృతరాష్ట్రుడికి విషయం చెప్పారు. అతడు క్షణకాలం అయ్యో అని తపస్సులో మునిగిపోయాడు. రోజులు గడిచాయి. వ్యాసుడు, నారదుడు, మరికొందరు మహర్షులు అటువైపు వచ్చారు. కుశల ప్రశ్నలు, అతిథి మర్యాదలు అయ్యాయి. కుంతీదేవి వ్యాసుని అడిగింది. దివ్యతోభవేశ వ్యాస, కర్ణుడి జ్ఞాపకం వచ్చినప్పుడల్లా నా మనసు కుమిలిపోతుంది. వాడికి తీరని ద్రోహం చేశాను. ఒకసారి వాడి ముఖం కళ్ళారా చూడాలని ఉంది. నువ్వు మహాతపస్వి, శక్తి సంపన్నువి, ఒకసారి చూపించు అని ప్రాధేయపడింది. వెంటనే గాంధారి అందుకొని దుర్యోధనుని చూపించమంది. ఆశీర్వదించమంటూ వచ్చి ఆవేళ యుద్ధానికి వెళ్ళాడు, మరీ తిరిగి రాలేదంటూ కంటతడిపెట్టింది. నూరుగురు కొడుకుల్ని ఒక్కసారి చూడాలని చూపించవా అని అభ్యర్థించింది. సుభద్ర అభిమన్యుని చూపించమంది. తల్లి పేగు అంటే ఏమిటో తెలిసింది వ్యాసుడికి. జాలిపడ్డాడు. భువనేశ్వరుని ప్రార్థించాడు. భువనేశ్వరీదేవి కరుణించింది. వారందరినీ స్వర్గం నుంచి ఆహ్వానించి తెచ్చి చూపించింది. కుంతి, గాంధారి, సుభద్ర సుభద్ర ఉత్తర పాండవులు వారిని చూశారు. చూసి మూర్ఛపోయారు. కర్ణ దుర్యోధనాదులు అంతరా అంతరార్థం చెందారు. మహామాయ కల్పించిన మహేంద్రజాలం. అందరూ మహలో మళ్ళీ స్పృహలోకి వచ్చారు. వీడ్కోలు తీసుకొని మహర్షులు శతాయుప్రాసం నుంచి నిష్క్రమించారు. తర్వాత పాండవులు బయలుదేరారు. దారి పొడవునా వ్యాసుడి ఘనతను కథలు కథలుగా చెప్పుకుంటూ గజపురం చేరుకున్నారు. వీళ్ళు వచ్చిన తర్వాత మూడో నాడు శాతాయుప్రాసంలో పెద్ద అగ్ని వ్యాపించింది. కుంతి, గాంధారి, ధృతరాష్ట్రుడు ముగ్గురు అగ్నికి ఆహుతయ్యారు. సంజయుడు రాజును వదిలేసి తీర్థయాత్రలకు వెళ్ళినవాడు. ఇంతే సంగతులు. నారదుడి వల్ల ఈ సమాచారం తెలిసి ధర్మరాజు చాలా దుఃఖించాడు. కురుక్షేత్ర సంగ్రామం ముగిసిన ముప్పై ఆరేళ్లకు విప్రస్వంగా కారణంగా ప్రభాస తీర తీర్థంలో యాదవులలో ముసం పుట్టింది. మదిరపానం విపరీతంగా చేసి ఒళ్ళు తెలియక పరస్పరం కలహించుకొని అందరూ మరణించారు. బలరాముడు పంచత్వం పొందాడు. బోయవాడి బాణం దెబ్బకు శ్రీకృష్ణుడు కూడా అవతారం చాలించాడు. ఇది శాపవశంగానే జరిగింది. ఈ వార్త తెలిసి వసుదేవుడు యోగ పద్ధతిలో శ్రీ భువనేశ్వరుని ధ్యానిస్తూ సిద్ధి పొందాడు. అర్జునుడు ప్రభాసానికి వెళ్ళి యాదవులందరికీ యథాయోగ్యంగా అగ్ని సంస్కారాలు జరిపాడు. అష్టమహిమలతో పాటు శ్రీకృష్ణుడు చితిపీర్చి ఉత్తరక్రియలు నిర్వహించాడు ఉత్తరక్రియలు నిర్వర్తించాడు. రేవతితో కలిసి బలరాముడు పార్థివ శరీరాన్ని అగ్నికి ఆహుతి చేశాడు. ద్వారకకు తిరిగి వచ్చి అక్కడ మిగిలిన వారిని ఖాళీ చేయించాడు. జలప్లావం సంభవించి ద్వారకా నగరం సముద్రంలో కలిసిపోయింది. ద్వారకలో మిగిలిన జనులకు కృష్ణపత్నులైన గోపికలను హస్తినాపురికి తరలిస్తుంటే మార్గమధ్యంలో దొంగలు దోచుకున్నారు. మహావీరుడు అర్జునుడు ఏమీ చేయలేని నిస్తేజుడైపోయాడు. వజ్రుడు అనే పేరుగల అనిరుద్ధ సుతుణ్ణి యాదవ రాజధాని ఇంద్రప్రస్థానికి రాజుగా నియమించి హస్తినకు నడక సాగించాడు. రాబోయే యుగంలో శ్రీకృష్ణుడు మళ్ళీ అవతారం ధరించినప్పుడు నీ తేజస్సు నీకు తిరిగి వస్తుందని చెప్పి వ్యాసుడు కనిపించి పార్థుణ్ణి ఓదార్చాడు. అర్జునాదులు హస్తినకు చేరుకున్నారు. ధర్మజాదులకు దుఃఖవార్తలు అందించాడు. శ్రీకృష్ణుడి దేహత్యాగం, యాదవుల అస్తమయం విన్నాక వారందరికీ వైరాగ్యం అవతరించింది. హిమాచలానికి వెళ్ళిపోదామని నిశ్చయించుకున్నారు. ముప్పై ఆరేళ్ల పరిపాలనకు భరతవాక్యం పలికి అంతే వయసున్న పరీక్షిత్తును హస్తినకు పట్టాభిషిక్తుని చేసి పాండవులు ద్రౌపదితో ఆరుగురు హిమాలయాలకు ప్రయాణమయ్యారు. అక్కడ తనువులు చాలించారు. ధన్యవాదములు.